And I was the first of the 9 children.
9 మంది పిల్లల్లో నేను జ్యేష్ఠుడను.
And they told me that the morning I was born,
నేను ఉదయం పుట్టానని వారు నాకు చెప్పారు.
now we was very poor, just the poorest of poor.
మేము చాలా పేదవారము, పేదలలో నిరుపేదలం మేము.
And we did not even have a window in this little cabin.
మాకు చివరికి చిన్న కిటికీ కూడా లేదు ఈ చిన్న గుడిసెకు.
It had like a little wooden door that you open.
దాన్ని తెరవటానికి నీకు చిన్న చెక్క తలుపు దానికి ఉన్నది.
At the side of the window, a chirping as the robins sing.
అది కిటికీ ప్రక్కనే కూర్చుని రాబిళ్లు పాడినట్లుగా కిచకిచమని ధ్వని చేస్తున్నది.
And Dad pushed back the window.
నాన్న కిటికీ వెనుకకు వేశాడు.
And when they pushed the little window door back,
కిటికీ తలుపును వారు వెనుకకు నెట్టినప్పుడు
that light that you see in the picture come whirling in the window, says my mother, and hung over the bed.
పటంలో మీరు చూస్తున్న ఆ వెలుగు సుడులుగా తిరుగుతూ కిటికీలో గుండా వచ్చి పడకపైన వ్రేలాడుతూ ఉన్నది అమ్మ చెప్పినది.
Autumn there, the leaves had just begun turning.
శరదృతువులో అక్కడ ఆకులు తిరిగిపోవుటకు ఆరంభిస్తవి.
And I was under a great white poplar tree, stood about halfway between the barn and the house.
ఇంటికి కాచే కొష్టానికి సగములో మార్గ మధ్యములో పెద్ద తెల్లని అడవి బూరుగ చెట్టు వంటి చెట్టు, దాని క్రింద నేను ఉన్నాను.
And I heard that noise,
నేను ఆ శబ్దం విన్నాను.
and I looked around. It's just as quiet as it is in this room.
నేను చుట్టూ చూశాను. ఈ గదిలో నిశ్శబ్దంగా ఉన్నంతగా నిశ్శబ్దంగా ఉన్నది.
Not a leaf blowing nowhere, nothing.
ఎక్కడ ఆకు శబ్దము గాని మరేమీ లేదు.
And I thought, where's that noise coming from?
ఎక్కడి నుండి ఆ శబ్దం వస్తుందా అని నేను అనుకున్నాను.
From that out from under the branches of this big tree.
కొన్ని అడుగులు అక్కడి నుండి పెద్ద చెట్టు కొమ్మలకు దూరంగా వెళ్ళిన తర్వాత
And oh my, it made a whirl sounding.
ఓ సుడిగాలి శబ్దం వినబడినది.
And I turned to look, and about halfway up that tree was another whirlwind
నేను చూచుటకు వెనుదిరిగాను. సుమారు చెట్టుకు సగం ఎత్తున మరొక సుడిగాలి.
caught in that tree, just going around and around, moving those leaves.
ఆ చెట్టును చుట్టుముట్టి తిరుగుతూ ఆ ఆకులు కదులుతున్నవి.
It had already been in there 2 minutes or more.
అది అక్కడ 2 నిమిషాల కంటే ఎక్కువసేపు ఉన్నది.
Well, I started up the lane again,
మరలా నేను ఆ దారి తిరుగుటకు ఆరంభించాను.
and I turned to look at this again.
ఇది చూచుటకు మరలా నేను తిరిగాను.
And when it did, a human voice Just as audible as mine is.
అది చెప్పినప్పుడు నా స్వరము ఎలా వినబడునో అలాంటి మానవ స్వరం.
Said, don't you never drink, smoke, or defile your body in any way. There'll be a work for you to do when you get older.
ఇలాగు చెప్పబడినది, నీవెన్నడూ మద్యము సేవించవద్దు, పొగ త్రాగవద్దు, లేక నీ శరీరాన్ని ఏ విధంగానూ అపవిత్రపరచుకోవద్దు. నీవు పెద్దవాడైనప్పుడు నీ కొరకు ఒక పని ఉన్నది.
Right up on the bank from the Ohio River,
Ohio నది ఒడ్డు ప్రక్కనే మేముంటున్నాము.
and I looked down towards Jeffersonville, and I seen a bridge rise up and go across the river, span the river.
నేను జెఫర్సన్ వైపు చూశాను. ఒక బ్రిడ్జి లేవటము నేను చూశాను, నదికి అడ్డంగా, నది ఆ చివరి నుండి ఈ చివరి వరకు.
And I seen 16 men, I count them, that dropped off of there and lost their lives on that bridge.
నేను 16 మంది మనుషులు చూశాను. నేను వారిని లెక్కబెట్టాను. ఆ బ్రిడ్జి మీద నుండి వారి ప్రాణాలు పోగొట్టుకున్నారు.
I run in real quick and told my mother, and she thought I went to sleep.
నేను చాలా త్వరగా పరిగెత్తుకుంటూ వెళ్లి అమ్మతో చెప్పాను. నేను నిద్రపోయాను అని ఆమె అనుకున్నది.
But they kept it in mind.
అయితే వారిది మనసులో పెట్టుకున్నారు.
And 22 years from then, the municipal bridge, now many of you cross when you cross there,
అప్పటి నుండి 22 సంవత్సరాలు మున్సిపల్ బ్రిడ్జి అదే స్థలంలో నదికి అడ్డంగా ఉన్నది. మీలో అనేకులు మీరు దాటినప్పుడు దాటారు.
crossed the river at the same place, and 16 men lost their life building that bridge across the river.
నదికి అడ్డంగా కట్టిన బ్రిడ్జి నిర్మించడం ద్వారా అదే స్థలంలో 16 మంది తమ ప్రాణాలు పోగొట్టుకున్నారు.
It's never failed to be perfectly true.
అది సంపూర్ణ సత్యము కాకుండా ఎన్నడూ.
And while I was praying, I had my hand up in the air and saying, Father, I pray thee that thou will and somehow help me, give me strength for the hour that I'm now facing.
నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నా చేతులు పైకెత్తి, తండ్రి, నేను నీకు ప్రార్థిస్తున్నాను, ఏ విధంగానైనా నీవు నాకు సహాయము చేయమని, నేను ఎదుర్కొంటున్న ఘడియకు నాకు బలము దయచేయమని అడుగుచున్నాను.
And if my work is finished here on earth, then I must come to you. And it's not that I regret coming, but I know that you'll take care of my family. And I'm just asking for strength for this hour. And something struck my hand.
ఇక్కడ భూమి మీద నా పని సంపూర్తయినట్లయితే, అలాగైనట్లయితే నేను నీ యొద్దకు రావలసి ఉన్నది. వచ్చుటకు నేను విముఖత చూపుట కాదు. ఎందుకనగా అయితే నీవు నా కుటుంబమును జాగ్రత్త తీసుకుంటావని నాకు తెలుసు. ఈ ఘడియకు బలము కొరకై నేను అడుగుచున్నాను అని అడిగాను. ఒకటి నా చేతిలో పడినది.
Now, radio audience, this may seem strange as I said, but it's the truth, and God is my judge.
Radio వినుచున్నా మీరు నేను చెప్పింది ఇది వింతగా ఉండవచ్చును. అది సత్యము. దేవుడు నా తీర్పరి.
I looked at my hand, and there was a Sword. Had a sheath over the handle part. The handle itself was made of pearl. Just looked like kind of a gold-like guard over the handle part.
నా చేతిలో తుచ్చుకున్నారు. ఒక కత్తి ఉన్నది. పట్టుకునే భాగమునకు వర ఉన్నది. పిడి భాగము ముత్యములతో చేయబడినది. పిడి భాగము ఒక విధంగా బంగారము పొదిగినట్లుగా ఉన్నది.
The knife itself looked rather like it was kind of a shiny, like, oh, something like chrome or something glistening in the sun.
కత్తి అంతా తలుక్కుమని మెరిసినట్లుగా ఉన్నది. ఓ విధంగా పసుపు వర్ణముగా లేదా సూర్యకాంతిలో మెరుస్తున్నట్లుగా ఉన్నది.
Now, it's about 10 or 11 o'clock in the morning, way on top of a mountain. You can imagine how a person that I feel that I'm in my right mind would feel standing there with a sword from nowhere, people for miles and miles, holding that in your hand. I felt of it, took and waved the blade back and forth, and why, it was a sword.
పర్వతము శిఖరం పైన అది సుమారు ఉదయము 10 లేక 11 గంటలు. నేను నా మంచి మనసుతోనే ఉన్నట్లుగా భావిస్తున్నాను. మీరు ఊహించవచ్చును, మైళ్ళ మైళ్లలో ప్రజలు ఎక్కడా లేకుండా ఒక వ్యక్తి కత్తితో ఒక వ్యక్తి నిలబడి ఉండుట ఆలోచించండి. నీ చేతిలో అది పట్టుకొనుట. నేను దాన్ని తాకాను. కత్తి, ఖడ్గము, కత్తి మొనను ముందు వెనుకకు త్రిప్పాను. ఎందుకని? అది ఖడ్గము, అది కత్తి.
And a voice spoke and said, "This is the sword of the Lord."
నేను అనుకున్నాను, సరే, బహుశా ప్రభువు అది నా అంత్యకాలమని చెప్పుట కాబోలు అని నేను అనుకున్నాను. ఒక స్వరము మాట్లాడి చెప్పినది, ఇది ప్రభు యొక్క ఖడ్గము.
And he said, the vision is not your end time, it's for your ministry. That sword is the Word. The seven seals will be opened, the mysteries of...
ఆయన చెప్పాడు, దర్శనము నీ యొక్క అంతమును గూర్చినది కాదు, అది నీ పరిచర్య కొరకు. ఖడ్గము వాక్యమై ఉన్నది. 7 ముద్రలు తెరవబడతవి, మర్మములు.
And then 2 weeks after that, or 2 months rather after that, I was up in the mountain with a bunch of friends when it happened.
అది జరిగిన 2 వారాల తర్వాత లేక 2 నెలల తర్వాత అది జరిగినప్పుడు నేను కొందరు స్నేహితులతో పర్వతం పైన ఉన్నాను.
Seven angels, just as clear as you're standing here, came sweeping down from heaven. The rocks and the mountains rolled out and down the hills, and people stand there were screaming and going on and on, and dust flying everywhere.
నీవు ఇక్కడ నిలబడి ఉండుట ఎంత స్పష్టమో అంత స్పష్టముగా 7 దూతలు పరలోకం నుండి క్రిందకు దూచుకుని దిగివచ్చారు. పర్వతాలలో రాళ్లు తొర్లుకుంటూ కొండలపైకి వచ్చినవి, కొండలపైకి వచ్చినవి. అక్కడున్న వారు కేకలు పెడుతూ వెళ్తున్నారు. మీకు తెలుసా, ప్రతి చోట దుమ్ము లేచిపోయినది.
And when it was, he said, "Return to your home now will be, each angel will be one of the seals of the seven seals."
అది అలాగైనప్పుడు ఆయన చెప్పాడు, నీ ఇంటికి తిరిగి వెళ్ళు. ఇప్పుడు.